Nellore parliament స్థానానికి cpm party అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నన్ను Janasena party, CPI party, BSP పార్టీలు మద్దతిస్తున్నాయి. ఆ విధంగా 43 సంవత్సరాల నుంచి నెల్లూరు జిల్లాలో అనేక ప్రజా సమస్యల మీద పోరాడినటువంటి చరిత్ర సిపిఎం పార్టీకి ఉంది. గత 43 సంవత్సరాల నుంచి నేను పూర్తిగా ప్రజాసేవలో నిమగ్నమై నిరంతరము రైతులు, కూలీలు, మైనార్టీలు, దళితులు అనేక ప్రజా సమస్యల మీద నెల్లూరు జిల్లాలో ఉద్యమాలను నేను ప్రముఖ పాత్ర వహించాను. గత 43 సంవత్సరాల నుంచి సిపిఎం పార్టీలో నిబద్ధతతో ఈ సిద్ధాంతాన్ని నమ్ముకొని నిరంతరం ప్రజా సమస్యల మీద పనిచేస్తున్నాను. కాబట్టి నెల్లూరు పార్లమెంటుకి ఓటు అడిగే హక్కు ఈరోజు నాకు ఉన్నది. ముఖ్యంగా మిగతా పార్టీలు ఈరోజు ఒక పార్లమెంటు స్థానానికి 100 కోట్లు, అసెంబ్లీకి 20 కోట్ల రూపాయలు పెడుతున్నారు. మేము ఈరోజు రాష్ట్రంలో, దేశంలో వచ్చినటువంటి దుర్మార్గమైనటువంటి డబ్బు సంస్కృతి, అట్నే మద్యం సంస్కృతి, వీటికి కాకుండా నిబద్ధత కలిగినటువంటి రాజకీయాలు, విలువల కొరకు cpm party పోరాడుతున్నది. నెల్లూరు పార్లమెంటు స్థానానికి ప్రజలందరూ కూడా నిజంగా ప్రజల కొరకు ఎవరు పోరాడుతున్నారు, ఎవరి చరిత్ర ఏమిటని తెలుసుకొని సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు మీద ఓటు వేసి నెల్లూరు పార్లమెంటు స్థానానికి నన్ను గెలిపించాలని చెప్పి కోరుతూ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం 123 nellore YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.